రైట్, మీరు ఎలా చూస్తారు ఇప్పుడు పట్టభద్రులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎవరికి గెలుపుకు అవకాశాలని మీ ప్రచార స్థాయిలో ఏం తెలుస్తుంది? అసలు మీరు ఒక యూనివర్సిటీ విద్యార్థిగా ఎలా ఉన్నాయి విద్యార్థి యొక్క వాళ్ళ ఆలోచనకు సంబంధించి?
ఈరోజు ఈ నెల 27వ తారీఖున జరగబోయే ఎలక్షన్లో, పట్టభద్రుల ఎలక్షన్లో ఇవాళ విద్యార్థులు 3 జిల్లాల విద్యార్థి లోకం, ఖమ్మం, వరంగల్, నల్గొండ విద్యార్థి లోకం అంతా చదువుకున్న విద్యార్థులు ఈ రోజు ఈ తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుంచి, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి. ఏనుగుల రాకేష్ రెడ్డి అనే వ్యక్తి మచ్చలేని నాయకుడు, నిరంతరం ఎన్నో స్వచ్ఛంద సంస్థల ద్వారా ప్రజాసేవ చేసిన వ్యక్తి. ఈరోజు వాళ్లకు ఈయనకు తేడా చూస్తే రాకేష్ రెడ్డి అనే వ్యక్తి భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు. మొదటి ప్రాధాన్యత ఓటు ద్వారా భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఎవరి దగ్గరికి పోయినా కూడా గ్రాడ్యుయేట్స్ నోట్ల రాకేష్ రెడ్డికే మా ఓటు అంటున్నారు. ఈ పెద్ద ఇక అది చెప్పద్దు, ఆయన మా ఊసరిల్లి కనుక రంగులు మార్చినట్టు ఆయన మారని కండవలేదు, ఆయన చేయని బ్లాక్మెయిల్ రాజకీయాలు లేదు. పెద్ద పెద్ద ఇప్పుడు హైదరాబాదు రియల్ ఎస్టేట్ల దగ్గర బెదిరించి నేను ఎమ్మెల్సీగా పోటీ చేస్తాను సిగ్గుమాలిన చెరబెట్టి డబ్బులు వసూలు చేస్తాను. వాడు పార్టీ నుంచి వాడు ఒక బ్లాక్మెయిల్, ఒక రేవంత్ రెడ్డి వాడు కూడా బ్లాక్మెయిలే. దొంగ హామీలు ఇచ్చి ఫోటో ఉంటే హామీలు ఇచ్చి ఇలా కేసీఆర్ 10 ఏళ్ళ పాలన జనాలు ఎంత స్వచ్ఛందంగా ఉన్నారంటే, ఇలా ఊళ్ళలోకి పోతే మేము గాడియస్ ఎలక్షన్లకు పోతే తప్పు చేసినాం, అయ్యో బ్రహ్మరథం ఆ కేసీఆర్ పాలనలో స్వర్ణయుగం చూసినాం, ఆకుపచ్చ తెలంగాణ చూసినాం, ఇలా ఎడిపోయినా మా పంటలు ఎండిపోయినాయి, 24 గంటలు కరెంట్ ఉంటలేదు ఊళ్ళల్లో, పొద్దున్నాక పని చేసేస్తే మీ ఊళ్ళల్లో గంటసేపు నిద్రపోదామంటే ఇలా చెట్టు కింద ఉండే పరిస్థితి వచ్చింది. ఇలా 10 ఏళ్ళల్లో అడుగు చూడని బాయిలు ఇలా అడుగు చూస్తున్నాం, ఇలా అడుగు చూస్తున్నాం, నీళ్లు లేవు. ఎటు చూసినా ముసలోళ్ళు ఇలా పింఛన్లు ఇస్తలేడు, బియ్యం ఇస్తలేడు. నిత్యంగా ఉచిత బస్సు అంటే ఎవరికి కావాలి ఉచిత బస్సు? కూలీ నాలు చేసుకునే మహిళలు వారానికి ఒకసారి బయటకు పోతారు. వాళ్ళు ఉచిత బస్సు అడిగిల్లా, ఉచిత గ్యాస్ సబ్సిడీ లేదు. గన్ని హామీలు ఇచ్చిళ్ళు, ఓడబెట్టినాక ఓడమల్లా, గోడ దాటినాక బోడమల్లా అన్నట్టు దొంగ హామీల పేరుతోటి రేవంత్ గద్దెనెక్కిండు. మళ్ళా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు సింహాల బయటకు వస్తారు. ఏనుగ రాకేష్ రెడ్డి జూన్ 5వ తారీఖు నాడు భారీ మెజార్టీతో గెలుస్తారు, మీరే చూస్తారు.